జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము పరిపూర్ణ బోధ 86వ పద్యము. ఈ ఉత్తబట్ట బయలేమి లేదనుచును ద్వాదశాక్షరి చాలదలచవలెను. మూలమింతయులేక మేలుగా నెరిగెడి ఈ శరీరద్వయమేమి లేదు యని గురువాక్యంబు విని సంతతము యాది నుంచంగవలెనిది కొంచెమనక. నది నిశ్చయము చేసి ఇది విడిపించితే పరిపూర్ణమయ్యుండు బాధలేక. రాకపోకలు రెండును లేకయుండు నట్టి సూత్రంబు దెలసిన నచలమగును. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సం రక్షితా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంబైన భద్రాద్రి రామశతకమునందు పరిపూర్ణ బోధలో మనం ఈరోజు 86వ సీసపద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనిలో ద్వాదశి షోడశి రెంటిని సమన్వయం చేసేటువంటి పంచదశి గురించి తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, ఈ ఉత్త బట్ట బయలేమి లేదనుచును ద్వాదశాక్షరి చాలా దరుచవలెను. ఎలా అంటే నాయన, ఈ మంత్రాన్ని అనుకోవటము లేకపోతే ఏమీ లేదు ఏమీ లేదు అని ఉండటము కాదు నాయన. దీనిని గురుదరి చేరి గురువు ద్వారా ఈ విచారణను అందుకోవాలి శిష్య. నిరంతరము తరచేటువంటి విధానం నాయన. అది ఎలా లేదు అనేటువంటిది నీకు నిర్ణయమయ్యి నిర్ణయం చేసేటువంటిది లేనప్పుడు ఇక అంతా బట్టబయలే శిష్య.
ఈ ద్వాదశాక్షరి అనబడేటువంటిది గీర్వాణ భాషలో అయం వ్యర్థ బాహ్య కోపీన భవతి అనేటువంటి మంత్రరాజము నాయన ఇది. మంత్రము కానటువంటి మంత్రరాజము నాయన ఇది. ఇది మన తెలుగు భాషలో ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు. అయితే అది ఎలా? ఈ అనగా ఎక్కడ దూర ప్రదేశంలో ఉండేటువంటివి అవి అంటాం, ఆ పదార్థములు అంటాం. దగ్గర ఉండేటివి ఇవి అంటాం, ఈ పదార్థములు అంటాం. అయితే ఈ సమీప పదార్థములు ఏవైతే ఉన్నావో వీటన్నిటికన్నా అతి సమీపంగా ఉండబడేటువంటిది నీవే, అంటే స్థూల దేహం. ఈ స్థూల దేహం ఇదే అని నేనని కూడా వ్యవహరిస్తూ ఉంటాం. స్థూల దేహం కన్నా లోన ఉన్న ఇంద్రియములు తనకు అతీత సమీపంగా ఉన్నాయి. ఆ ఇంద్రియాల కన్నా ప్రాణం అతి సమీపంగా ఉంటుంది. ప్రాణముల కన్నా అంతఃకరణములు ఇంకా సమీపంగా ఉంటాయి. ఈ అంతఃకరణ వృత్తిలో కూడియే ఈ దేహేంద్రియాదులను, బాహ్య పదార్థములను ఎరుగుతూ ఉన్నాం మనం. ఆ అంతఃకరణ వృత్తి ఏదైతే ఉన్నదో అది అంతర్ముఖమైనప్పుడు ఆ ఎరిగేటువంటి వాడు చిదాత్మ స్వరూపం అవుతున్నాడు. ఈ అయం అనబడేటువంటి పదం ఏదైతే ఉన్నదో ఈ శరీరంలో అశరీరమైన అచల పరిపూర్ణమును అయం అనేటువంటి శబ్దం నిర్దేశించి తెలుపుతూ ఉన్నది శిష్య. ఈ విధముగా ప్రతిదీ కూడా ఈ అనగా ఇక్కడనే ఉత్తబట్ట బయలు అనబడేటువంటిదే గురుముఖమున నీవు దర్శించవలసినటువంటిది. ఏమీ లేదంటే అది తప్ప ఏమీ లేదు, లేకని ఉండబడేటువంటిదే ఈ ద్వాదశాక్షరి. ఈ విధముగా గురువు ద్వారా దీన్ని తరచాలి నాయన. ఇంకా మూలమింతయులేక మేలుగా నెరిగెడి ఈ శరీరద్వయమేమి లేదు. ఏ కాలమందున మూలము లేకనే మూలమున్నట్లుగా ఉండబడేటువంటి ఈ గుర్తు ఎరిగేటువంటి శరీరము రెండు లేనే లేవు శిష్య ఇవి. ఆ తద్విధానముగా ఇది లేదు అనేటువంటి భావన నీకు ఏనాడైతే గురువు ద్వారా అందుకున్నావు, ఇక నీకు కావలసినది షోడశాక్షరి యొక్క నిర్ధారణ, దానిని తరచాలి. అది ఎలా లేదు అనేటువంటిది నీకు, అది నీవయ్యున్నావంటే ఇక ద్వాదశాక్షరిని గుర్చి ఎలాంటి తలంపు అవసరం లేదు నాయన. నీకు షోడశాక్షరి అయినటువంటి ఈ మూలాభావం మిదం జ్ఞాతం శరీరం కిమో నాస్తి అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటిది ఏదైతే ఉన్నదో, మూలం లేని రూపనామా క్రియరహితమైనటువంటి అచల పరిపూర్ణ బ్రహ్మమును తెలియుట కొరకు కల్పించబడినటువంటి ఈ జ్ఞాన లక్షణము ఏదైతే ఉన్నదో ఎరిగేటువంటిది అది లేదు. తద్విధానంగా మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని ఈ శరీర ద్వయం ఏది ఆ ద్వయం రెండుగా తోపింపబడుతూ అది ఏ విధంగా అయినా కావచ్చు, జీవశివులుగా కావచ్చు, గుర్తు గుర్తు ఎరిగే శరీరము కావచ్చు. మొత్తానికి ఇది ఏ కాలమందునా లేదు, దీనికి మూలమే లేదు. తద్విధానంగా మూలమింతయు లేక మేలుగా నెరిగెడి ఈ శరీరద్వయమేమి లేదు అని గురువాక్యంబు విని సంతతము యాది నుంచంగవలెనిది కొంచెమనక. దీనిని ఏనాడు కూడా కొంచెము అనేటువంటి భావంతో లేకుండా గురువాక్యాన్ని వినాలి. షోడశాక్షరిని కోటి మార్లకు కూడా ఇది లేనిది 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 అనేటువంటి విధానంతో ఎలా లేనిది అని గురువాక్యాన్ని నీవు సంపూర్ణముగా గ్రహించి ఇది కోటి మాటలకు కూడా లేదు అనేటువంటి విధానం నీకుగా నీకు కావాలి శిష్య. అంతేగాని గ్రంథములలో మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి 16 అక్షరముల మాట ఉన్నదని దానిని వల్లి వేస్తే కాదు నాయన. ఇది నీకై నీకు ఇది ఎలా లేదు అనేటువంటి ఆ యుక్తి తెలుసుకోవాలి, ఆ సూక్తి కనాలి, అలా మనాలి. లేదు అనేటువంటి దృఢత్వం నీకు రావాలి. అది నిరంతరం కూడా సంతతము యాది నుంచంగవలే అన్నారు. కనురెప్పపాటులో కూడా మరచాము అంటే ఇది మరలా అంకురమెత్తుతుంది.
ఇక అది నిశ్చయము చేసి, ఏది నిశ్చయం చేయాలి? మూలము లేని గుర్తెరిగే శరీరము ఏ కాలమందునా లేదు అనబడేటువంటి నిశ్చయం చేసి, నిశ్చయం చేసినదేదో అది లేనిదని గుర్తెరగటమే ఇక్కడ నిశ్చయం నాయన. ఇక్కడ నిర్ణయం లేదు. నిశ్చయము చేసి ఇది విడిపించితే, ఏది నిశ్చయం చేసినటువంటిది ఏదైతే ఉన్నదో దానిని విడిపించాలి. అది విడిపిస్తే ఇక ఉన్నదే ఉన్నది. దానిలో లేకని తోపింపబడినటువంటి ఈ ఇది ఏదైతే ఉన్నదో ఈ దీనిని ఇది లేదని చచ్చు వరకు నిదుర వచ్చు వరకు ఉండాలి నాయన. ఇది అలా విడిపించితే, అది నిశ్చయము చేసి ఇది విడిపించితే పరిపూర్ణమయ్యుండు బాధ లేక. బాధ అనేది ఎలా వచ్చినది? నేను ఉంటే బాధ వచ్చినది. మూలము లేని గుర్తిరిగే శరీరముతోనే సమస్తమైనటువంటి బాధలు ఉన్నాయి. పరిపూర్ణమై ఉన్నప్పుడు ఇక బాధ ఏమున్నది? అది అశరీరమై ఉంటుంది, లేని ఎరుకై ఉంటుంది. అది దానికి ఏ బాధలు లేవు. తద్విధానంగానే ఎరిగినటువంటి మహనీయులు ఏనాడు కూడా దీని జోలే వారికి లేదు. అది అచల పరిపూర్ణ శివరామ దీక్షిత సిద్ధాంత బోధనాయన. తదుపరి రాకపోకలు రెండును లేకయుండు. ఈ సంకల్ప వికల్పములు కానీ, మార్పు చెందేటువంటి విధానములు కానీ, నేను ఉన్నప్పుడు రాకపోకలు, నేను లేని దానిలో రాకపోకలకు ఇక ఆ కేకలే లేవు. ఇక అక్కడ మాట లేదు, మాట చెల్లదక్కడ. మాట్లాడేదానికి నేనెవరున్నాను అక్కడ? అందుకే పెద్దలు నోరు ఎత్తక వినమంటారు గురుదేవులు. అట్టి సూత్రంబు తెలసిన అచలమగును. గురుగోప్యమైనటువంటి ఆ త్రిమంత్ర గోప్యాన్ని ఎవరైతే అందుకుని ఆ సూత్రాన్ని తెలిసి ఉంటారో, సూత్రధారునికి అవ్వల ఉండబడేటువంటి సూత్రం అది. అది గురు సూత్రం. అది గురు నేత్రము ద్వారా ఎరగవలసినటువంటిది. అది అది తెలిసినట్లయితే ఇక అది పరిపూర్ణమే. అది ఏదో నీకోసం చెప్పవలసి వస్తుంది నాయన అచలమని. లేకపోతే దానికి అనేందుకు నేనెక్కడున్నాను? బోధనా నిమిత్తమై శిష్యునికి బోధించేందుకై చెప్పవలసి వస్తుంది శిష్య. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఈ ఉత్తబట్ట బయలు అనబడేటువంటిది ఏమీ లేదు అనే ద్వాదశాక్షరిని, ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు అనే ద్వాదశాక్షరిని చక్కగా తరచిన తర్వాత స్వప్న దృష్టాంత ద్రాష్టాంతములతో కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరము, అది ఏ కాలమందునా ఏమీ లేదని మూలము లేని ఈ గుర్తెరిగే శరీర ద్వయము లేదని అనే షోడశాక్షరి ఏదైతే ఉన్నదో అది సదా ఎల్లప్పుడూ మరొక ఉండవలే నీ ఉన్నంత వరకు కూడా. అట్టి గురువాక్యములను అశ్రద్ధ చేయక ద్వాదశిని నిశ్చయం చేసి షోడశిని విడిచిపెట్టితే ఇక నిశ్చయం చేసేవారు లేరు, విడిచిపెట్టేవారు లేరు, ఉన్నది అచలమే ఉంటుంది. ఇదే జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి అచల సూత్రం, ఇది అచల సిద్ధాంతము అని ఎరగాలి అని తెలియజేశారు. తదుపరి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.